Hello guys, welcome back to Shiva Vibes. Devara నుంచి ఒక లీక్డ్ పిక్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది భయ్యా. దేవరాకున్న క్రేజ్ ఏంటో అందరికీ తెలిసిందే. అసలు ఇంకా తెలుగు రాష్ట్రాల్లో అయితే విపరీతమైన క్రేజ్ ఉంది. ఎప్పుడెప్పుడు ఏప్రిల్ 5 వస్తుందని కాసు కూర్చున్నారంతా. సో మొత్తానికైతే devara గ్లిప్స్ వచ్చి వారం పైన అయింది. అండ్ దాని తర్వాత కూడా లీక్డ్ పిక్ అయితే లీక్ అవుతూనే ఉన్నాయి అక్కడక్కడైతే. మొత్తానికైతే ఇప్పుడు ఒక పిక్ అయితే హల్చల్ అవుతుంది. అది ఒక ఫారెస్ట్లో గ్రూప్ ఆఫ్ పీపుల్ మధ్యలో తారక్ గారు అయితే, అదే jr ntr గారు అయితే నిలబడినట్లు, టక్ చేసి నిలబడినట్లయితే ఒక ఫోటో రిలీజ్ అయింది భయ్యా. సో అక్కడైతే ఆ ఫోటో చూసినప్పుడు అయితే నాకైతే అస్సలు ఏంటి మరి ఇంత సన్నగా ఉన్నాడేంట్రా అనిపించింది. ఎస్, రియల్గా అసలు ఎంత బాడీ బిల్డింగ్, అసలు త్రిబుల్ ఆర్లో కానీ అరవింద సమేతలో కానీ ఎంత బాడీ బిల్డింగ్ ఉండేది. బట్ ఇక్కడ చూసే చాలా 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 సన్నగా ఉన్నాడు. మామూలుగా అయితే devara గ్లిప్స్ చూసుకుంటే బాగా ఫిట్గా మామూలుగా లేడు, అసలు గుద్దితే 10 మంది పడిపోతుంది. ఆ వేరియేషన్, ఆ ట్రాన్స్ఫర్మేషన్ నిజంగా హైలైట్గా ఉంది అసలు. బట్ ఇది కొంచెం చూస్తుంటే మాత్రం ఇదంతా డబుల్ యాక్షన్ వైబ్స్ వస్తున్నాయి భయ్యా. ఆల్రెడీ రూమర్ ఉంది డబుల్ యాక్షన్ ఈ సినిమా అని, బట్ అఫీషియల్గా అయితే అనౌన్స్మెంట్ ఏమీ లేదు. బట్ ఇవన్నీ చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఏదో డబుల్ యాక్షన్ ఉండేటట్లుంది సినిమా అయితే. సో మొత్తానికైతే ఒకవేళ డబుల్ యాక్షన్ ఉంటే ఖచ్చితంగా ఈ కటౌట్లో ఉంది, అదే ఈ లీక్డ్ పిక్లో ఉంది, ఖచ్చితంగా చిన్న దేవరనే భయ్యా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ ఫిబ్రవరిలో ఒక సాంగ్ వచ్చే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంది భయ్యా మన devara సినిమా నుంచి అయితే. చూసాం కదా మనం devara గ్లిప్స్ ఎంత కొత్తగా బీజిఎం అండ్ కొత్త లిరిక్స్. సో మొత్తానికి అయితే ఒక కొత్త వైబ్ అయితే క్రియేట్ అయింది గ్లిప్స్ లో అయితే. సో యాజ్ it is song లో కూడా అలాగే పెట్టబోతున్నారంట, ఒక కొత్త ధనం అయితే సాంగ్ లో చూపించబోతున్నారు. బట్ మొత్తానికి ఎలా చూపించినా ఒక అద్దరు కొట్టే సాంగ్ ఇస్తే బెస్ట్ భయ్యా. సో మొత్తానికి నాకు తెలిసినంత వరకు ఐటమ్ సాంగ్ లేకపోతే ఒక ఏదో మెలోడీ సాంగ్ ఇలాంటివి కాకుండా ఒక కథ, అంటే ఈ దేవరాకి సంబంధించిన ఒక కథ స్టోరీ లాంటి ఒక సాంగ్ వస్తే బెస్ట్ అని నా ఒపీనియన్. లేకపోతే ఒక టైటిల్ సాంగ్ అయినా. సో మీరేమనుకుంటున్నారు గైస్, ఎలాంటి సాంగ్ వస్తే బెస్ట్ అండ్ ఈ లీక్డ్ పిక్ ఎలా ఉంది తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.